పిఎంసి ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Dhyanam Sharanam Gatchami కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఎప్పట్లాగానే ధ్యానం యొక్క విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను గురించి మనకు చాలా చక్కగా వివరిస్తున్నారు ప్రణవ ఆశ్రమ నిర్వాహకులు సుమిత్రానంద సరస్వతి మాతాజీ గారు. ఈరోజు కూడా ఒక స్పెషల్ కేటగిరీతో మన ముందుకు వచ్చేసారు. అదేంటంటే, మనం ధ్యానం చేస్తూ ఉంటాము, ధ్యాన అనుభవాలు కలుగుతూ ఉంటాయి, వాటి అర్థాలు ఏ విధంగా ఉంటాయి, అసలు ధ్యాన సాధన చేయడానికి నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా అన్నిట్లో కొన్ని వివరించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. మాతాజీ గారు అయితే రెడీగా ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మాతాజీ గారు నమస్కారం అండి.
నమస్తే.
పిఎంసికి సాదర స్వాగతం.
ప్రేక్షకులందరికీ నమస్తే.
మాతాజీ గారు, మనం ప్రీవియస్ ఎపిసోడ్లో చాలా డిస్కస్ చేసుకున్నాము ఎంతో చక్కగా ధ్యానం విశిష్టత అనే విషయాలు, ధ్యాన సాధకులకు ఉండవలసిన నియమ నిబంధనలు కొన్ని మనం చర్చించుకోవడం జరిగింది. మిగతావి కూడా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి నియమ నిబంధనలు మొదటి నుంచి వివరిస్తూ కంటిన్యూ చేద్దామండి.
నియమ నిబంధనలు అనేమి లేదమ్మా, ఆహార విహారాలు రెండు కరెక్ట్గా ఉంచుకోవడము. ఆహారము అన్నప్పుడు ఆహారము సాత్విక ఆహారం తీసుకోవడం, సత్వగుణాన్ని పెంచే ఆహారము. స రజస్సు తమస్సుని పెంచే ఆహారం తీసుకున్నప్పుడు తమస్సును పెంచే ఆహారం తీసుకుంటే ధ్యానంలో మత్తు వస్తుంది. రజస్సుని పెంచే ఆహారం తీసుకుంటే విపరీతమైన ఆలోచనలు వస్తాయి. సత్వగుణము సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు సత్వగుణంతో ధ్యానం బాగా కుదురుతుంది. ఆహారము నియమము లేకుండా ధ్యానం చేసినప్పుడు, అందుకే మనకి చూసుకుంటే తెలుస్తుంది, ఒకరోజు కుదురుతుంది ఒకరోజు కుదరదు అని చెప్తూ ఉంటారు. ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత కూడా ఒకరోజు కుదురుతుంది ఒకరోజు కుదరదు అని ఎలా అనుకుంటున్నారు? ఇంకా దాని కంటిన్యూషన్లో శరీర నిర్మాణంలో మనకి ఏది అవసరము ముందు తప్పనిసరిగా ధ్యానం చేసేవాళ్ళు శాకాహారం మాత్రమే తీసుకోవాలి. ఇది ఫండమెంటల్ రూల్. అది అది పత్రిజీ గారు మంచి ర్యాలీ చేశారు. సో శాకాహార నియమం ఎందుకనంటే మాంసాహారంతో రాక్షస గుణాలు లభిస్తాయి, ఆలోచనలు విపరీతంగా ఉంటాయి. ఆ డైజెషన్ సిస్టమ్ మనకి అలా ఇవ్వలేదు భగవంతుడు కాబట్టి తప్పనిసరిగా వాటిల్లో ఏ ఆహారం, మాంసాహారం ఏది తీసుకున్నా సరే forty two hours twenty eight hours అలా టైం తీసుకుంటుంది డైజెషన్. దాని నుంచి రకరకాల ఎంజైమ్లు రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయినప్పుడు దానికి బ్రెయిన్కి ఒత్తిడి కలుగుతుంది. దాంతో ఒక ఎమోషనల్ బాడీ కూడా ఫిట్గా కుదరదు అసలు కూర్చోడానికి. అది ఒకటి. రెండవది, దానికి సంబంధించినంత వరకు మనం నాన్ వెజిటేరియన్కి మసాలాలు లేకపోతే కారము, ఉప్పు, ఆయిల్స్ అన్నీ ఎక్కువ వాడతారు. వాడినప్పుడు శాంతి ఉండదు లోపల,
హ్మ్.
విపరీతమైన ఘర్షణ పెరుగుతుంది, కూర్చుని చేయలేరు మెడిటేషన్.
హ్మ్. హ్మ్.
ఇది అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది.
హ్మ్.
అయితే చాలామంది మేము శాకాహారమే తీసుకుంటున్నాము అని అంటారు, కానీ అంతకుముందు అలవాటు మాంసాహారపు అలవాటు ఒకటి ఉంటుంది కాబట్టి అందులో వేసే ఉప్పు కారాలు, అందులో వేసే మసాలాలు కాయగూరలకి జోడించి వంట చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ప్రాబ్లమ్ అక్కడొస్తుందంటారా?
ప్రాబ్లం అక్కడ వస్తుంది.
హ్మ్.
సో ఏమంటే అందుకే మన పూర్వీకులు మనకి తప్పనిసరిగా ఏ ఏ వృత్తికి తగ్గ ఆహారం పెట్టారు.
హ్మ్. ఓకే.
బ్రహ్మజ్ఞానాన్ని పంచేవాళ్ళు, బ్రహ్మజ్ఞానులు లేకపోతే ఋషులు, మహాత్ములు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు వండిన ఆహారం తీసుకోరు.
హ్మ్.
పళ్ళు, పాలు లేకపోతే కందమూలాలు ఇవి తీసుకుంటారు.
హ్మ్.
అంటే దానికి ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్గా తీసుకుంటారు.
హ్మ్.
డెప్త్ సాధనకు వెళ్ళే వాళ్ళందరూ అలా న్యాచురల్ తింటారు.
హ్మ్.
ఒకవేళ ఎప్పుడైనా వండిన ఆహారం తీసుకోవాల్సి వస్తే కొద్దిగా తీసుకుంటారు, మితంగా తీసుకుంటారు.
మితంగా తీసుకుంటారు. హ్మ్.
తర్వాత మంత్రం చదివేవాళ్ళు, మంత్రం చదివేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఎవరైనా సరే సాత్విక ఆహారం తీసుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కేటగిరీలో కర్మయోగులు అన్నారు, అంటే శ్రమజీవులు.
హ్మ్. హ్మ్.
శ్రమజీవులు బాగా ఉప్పు కారం తీసుకుంటారు.
హ్మ్.
ఎందుకనంటే రజస్ పెరిగితే తప్పించి ఆ శ్రమని చేయలేరు.
హ్మ్.
వ్యవసాయం పనులు చేసేవాళ్ళు లేకపోతే హార్డ్ వర్క్ చేసేవాళ్ళు అందరూ కూడా ఉట్టి పచ్చడి తినేసినా వాళ్ళకి ఏం తేడా చేయదు.
హ్మ్.
దానికి తగ్గట్టుగా వాళ్ళు వర్క్ కూడా చేసేస్తారు.
హ్మ్.
ఇప్పుడు అలా ఇలా లేకుండా అన్ని ఆహారాలు అందరూ తీసేసుకుంటున్నారు.
హ్మ్. అవునమ్మా.
మంత్రం చదివేవాళ్ళు మామూలు ఆహారం తీసేసుకుంటున్నారు, శ్రమజీవులు తీసుకునేదే మామూలు కుర్చీలో కూర్చుని ఉద్యోగం చేసేవాళ్ళు కూడా తీసేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల దానికి సంబంధించిన మనం ఏమి పని చేస్తున్నామో దానికి సంబంధించిన ఆహారం తీసుకోనప్పుడు దాని రిజల్ట్ సరిగ్గా రాదు,
హ్మ్. హ్మ్.
దాని రిజల్ట్ సరిపోదు. అలాగా మాకు చిన్నప్పుడు వేదం నేర్పించేవారు.
హ్మ్.
అయితే ఏం చెప్పేవారంటే, స్కూల్లో ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా ఏదైనా తీసుకుని తింటే నీ నాలుక మీద సరస్వతి వెళ్ళిపోతుంది, నువ్వు అబద్ధం చెప్తే సరస్వతీదేవి వెళ్ళిపోతుందని చెప్పేవారు.
హ్మ్.
భయం వేసిపోయేది.
హ్మ్.
ఎవరిది ఏం తీసుకుని తినేవాళ్ళం కాదు, అబద్ధం చెప్పాలంటే సరస్వతి వెళ్ళిపోతే చదువు రాదు.
హ్మ్.
అంటే పెద్దలు అంత ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా లేదు. అసలు చిన్న పిల్లవాడిని తీసుకెళ్ళి హోటల్లో బిర్యానీ ఇప్పించేస్తారు.
హ్మ్. హ్మ్.
మేము వెజ్ బిర్యానీ తిన్నామని చెప్తారు.
ఓకే.
ఎంత చిన్న ప్రేగు, ఎంత లేత ప్రేగు, అది వంద సంవత్సరాలు పనిచేయాల్సిన ప్రేగు.
హ్మ్. హ్మ్.
గ్యాస్ట్రిక్ ట్రబుళ్ళు, గ్యాస్, లేకపోతే అనేక కొలిన్ క్యాన్సర్లు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయమ్మా?
హ్మ్. హ్మ్.
ఎంత చిన్నప్పటి నుంచి ఆహార నియమం లేదు.
హ్మ్.
వృత్తికి తగ్గ ఆహారం లేదు, నేను ఏదో తినేయటము, అప్పుడు ఒకేసారి డైట్లు చేయటము, మళ్ళీ దాన్ని ఒకసారి రేజ్ చేయటము, ఒకసారి అప్ చేయటము, ఇలా ఎన్ని రకాలు చేస్తారు. కాబట్టి ఆహార నియమం చాలా, నేనైతే చాలా రీసెర్చ్ చేశాను దీని మీద. న్యూట్రిషన్ చదువుకున్నాను నేను. న్యూట్రిషన్ చదువుకోవడం వల్ల, కానీ న్యూట్రిషన్ చదువుకుని నాకు కాదనుకున్నాను, అందరికీ సలహా ఇచ్చేదాన్ని. ఎప్పుడైతే ధ్యానము డీప్కి వెళ్ళడం మొదలుపెట్టామో ఆహారం మీద దృష్టి పెట్టినప్పుడు తేడా తెలిసింది బాగా. ఎన్నో ప్రయోగాలు ఎన్నో ప్రయోగాలు చేసిన తర్వాత అర్థమైంది ఏది తీసుకుంటే ధ్యానం ఈజీ అవుతుంది,
బాగా కుదురుతుంది,
బాగా కుదురుతుంది ధ్యానము అన్నప్పుడు తర్వాత ఎక్కడ పడితే అక్కడ తినకూడదు. ఎందుకంటే ఎవరు వండారు, ఎలాంటి ఆలోచనలతో వండారు, ఇది మన చరిత్రలో మహాత్ములందరూ తెలియచేసేసారు మనకి.
అవునమ్మా.
అందుకే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినరు. ఇప్పుడు సన్యాస నియమాలు కూడా అంతే, ఎక్కడ పడితే అక్కడ తీసుకోకూడదు. సో ఒకవేళ భిక్ష తీసుకుంటే కనుక ఏది పదార్థం వచ్చిందో అది ప్రసాదం కింద తీసుకోవడానికి మంత్రం ఉంటుంది. పూర్తిగా శుద్ధైన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. మరి సామాన్యులకి ఆ నియమాలు లేవు. గృహస్థులకి ఏమైంది అని అంటే, గృహస్థుల్లో కూడా ఎన్నో రకాల వృత్తులు చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ధ్యానానికి వచ్చినప్పుడు, అంటే ధ్యాన స్థితిలో పూజ చేస్తున్నప్పుడు కూడా మన పెద్దలు నియమాలు పెట్టారు ప్రతిదానికి. అందుకే ఉపవాసం పెట్టేశారు. పూజ అప్పుడు ఇవి తినకూడదు, అవి తినకూడదు అని ఎందుకు పెట్టారు? భగవంతుడికి దగ్గరగా వెళ్ళడానికి శరీరము సహకరించకపోతే మీరు ఆ పూజలో కూర్చోలేరు. అందుకే ప్రతి పూజకి పూజ అయిపోయే వరకు ఏమీ తీసుకోరు. ఏదైనా తీసుకుంటే లిక్విడ్ తీసుకుంటారు. అంటే ఏది చేస్తున్నారో దానికి తగ్గట్టుగా శరీరం ఉండాలి. స్నానం చేసి శుద్ధి చేయటము, శరీరము ఆహారం ఇవ్వకుండా దాన్ని యాక్టివ్గా ఉంచటము, ఇవన్నీ మన పూజా విధానంలో మనకు తెలిసిపోతున్నాయి.
అమ్మ, మరి సామాన్య మానవులుగా మేము చూసుకుంటే కనుక మరి ఆఫీస్ వర్క్స్ అని, బయట వర్క్స్ అని, ఇట్లాంటి వాటితో కొంచెం బిజీగా ఉంటాము. ప్రతి అంటే ధ్యానం చేస్తూ ఉంటాము, కానీ అన్ని వేళలా మనం ఇంట్లోనే వండుకుని తినాలి అన్న టైం కూడా ఉండకపోవచ్చు.
నియమమా
అట్లాంటి సందర్భంలో మేము ఆ నియమాన్ని వక్రీకరించినట్లేనా? మాకు ధ్యానం కుదరట్లేదు అనాలా? ఎలా ఎలా తీసుకోవాలి?
కుదరట్లేదని నేను చెప్పలేనండి. మీరు ధ్యానం చేయాలని ఇంట్రెస్ట్ ఉంది అంటే మీరు ఎంతో కొంత ముందుకు వెళ్ళాలని మీకు తపన ఉంది. తపన లేకపోతే ఎందుకు వస్తారమ్మా? ఇప్పుడు లోకంలో బోళంత మంది అందరూ ధ్యానం చేస్తారా ఏంటి? చెయ్యరు కదా. అంటే మీరు మీ గురించి మీరు తెలుసుకోవడం కోసము, ఇంకొంచెం ముందుకు వెళ్ళడం కోసము మీరు ఏదో ఏర్పాటు చేసుకున్నారు.
ధ్యానము చేయాలి అని చెప్పి టైం లేకపోయినా టైంని ఇస్తున్నారు కదా మీరు, ఇచ్చి ధ్యానం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఏం చేయాలి? టైం లేదు, మనకి చక్కగా బోల్డ్ పళ్ళు ఉన్నాయి, పాలు ఉంటాయి, రా ఫుడ్ ఉంటుంది, బోల్డ్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఈజీ మెథడ్లు బోల్డ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ముందు నాలుక మనస్సు కంట్రోల్ అయితే ఫలానాదే తినాలి అన్నది పక్కన పెట్టగలిగితే బోల్డ్ ఆహారం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. ఇది కూడా ధ్యాన సూత్రాల్లో ఒకటా అమ్మా?
ఒకటి నిజము. ఎందుకంటే ధ్యానం చేసే వాళ్ళకి కంట్రోల్ లేకపోతే వాళ్ళు ధ్యానంలో ముందుకు ఎదిగినట్టు కాదు.
హ్మ్. హ్మ్.
అంటే మనము ఎలా ఎదిగామా లేదా అనేది మీరు తెలుసుకోవాలి అని అంటే, అంటే ధ్యానం చేస్తూ ఉంటారు, సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అయింది అని చెప్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
పది సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నామని అంటారు.
హ్మ్.
కానీ మాట నోరు కంట్రోల్ ఉండదు, ఆహారం నోరు కంట్రోల్ ఉండదు.
హ్మ్.
అప్పుడు పది సంవత్సరాల ధ్యానం ఏమైనట్టు?
హ్మ్.
ఇది మనం చూడాలి.
హ్మ్.
చూస్తే
అంటే ప్రతి ధ్యానమిత్రుడు ఎవరికి వాళ్ళు క్వెషన్ వేసుకోవాలంటారా?
వాళ్ళకి వాళ్ళే చూసుకోవాలి. ధ్యానం ఎందుకు చేస్తున్నారమ్మా?
హ్మ్.
మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికే కదా.
హ్మ్.
అంటే మిమ్మల్ని మీరు ఏం తెలుసుకుంటారు?
హ్మ్.
మీలో ఉండే గుణాలు, మీ మనస్సు వేగము, లేకపోతే మీ బుద్ధి వికాసము, ఇవన్నీ తెలియడానికే కదా.
హ్మ్.
మీలో ఉండే దివ్యత్వము, దైవత్వము, దీన్ని పట్టుకోవడం కోసం కదా మనం ధ్యానం చేస్తున్నాం.
హ్మ్.
ఉన్నది అదని తెలుసు, నాలో చైతన్యం ఉంది, నాలో ఈశ్వరుడు ఉన్నాడు అని మనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
తెలిస్తే ఉపయోగం ఏముంది? కంట్రోల్ లేదు కదా,
హ్మ్.
కంట్రోల్ లేదు.
హ్మ్.
మనస్సు కంట్రోలు ఏకాగ్రత కోసమే కదా మనం ధ్యానం చేస్తున్నాం.
హ్మ్.
అంటే నా గ్రిప్ కోసమే కదా ధ్యానం చేస్తున్నాను.
హ్మ్.
మరి ఆ గ్రిప్ వచ్చిందా లేదా నీ జీవన విధానంలో చూసుకోకపోతే ఎలాగా?
హ్మ్.
సామాన్యుడికి ధ్యానుడికి తేడా లేకపోతే ఎలాగా?
హ్మ్.
ఆ తేడా కంపల్సరీ మీరు మీరే చూసుకోవాలి.
అవునమ్మా. హ్మ్.
మిగతా వాళ్ళలాగా మనం ఉండడమా, లేకపోతే మన ధ్యానం కోసము మనం ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. సో, మనం మిగతా వాళ్ళలాగా మన కోపాన్ని మనం కంట్రోల్‌లో పెట్టుకుంటున్నామా లేదా? ఆలోచనల్ని కంట్రోల్‌లో పెట్టుకుంటున్నామా లేదా? మాటని కంట్రోల్‌లో పెట్టుకుంటున్నామా లేదా? ఇవన్నీ కంపేర్ చేసుకోవాలి తప్పనిసరిగా.
రుచులని కంట్రోల్లో పెట్టుకుంటున్నామా లేదా, ఇది కూడా చూసుకోవాలి మీరు.
ఆహ్, <chuckles> అది కూడా చూసుకోవాలి. హ్మ్. ఓకే.
ఇవన్నీ మీరు చూసుకుంటున్నప్పుడు మీకు అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎవరో చెప్పక్కర్లేదు, మేము ఇన్ని సంవత్సరాలు ధ్యానం చేసాము, మేము ఎలా ఉన్నామో మాకు తెలియట్లేదని క్వశ్చన్ అడుగుతారు.
హ్మ్.
ఎవరు చెప్పాలండి?
హ్మ్.
మనకి మనం చూసుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది.
హ్మ్.
అయితే అదివరకటి మీద మనశ్శాంతి వస్తుంది, అదివరకటి మీద కోపం తగ్గుతుంది, ఇవన్నీ కొద్ది కొద్దిగా తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ కంపారిటివ్గా మీరు చేస్తున్న సాధనకి ఎంతవరకు తగ్గినవన్నీ
హ్మ్. హ్మ్.
ఇది మనం గమనించాలి.
హ్మ్.
గమనించాలంటే మీకు మీరే టెస్ట్ పెట్టుకోవాల్సిందే.
హ్మ్.
అలాగే ఎవరైనా మనకి నచ్చని పని చేశారు, వెంటనే మనకి కోపము, చిరాకు, విసుగు ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
సామాన్యుడికి నీకు తేడా అప్పుడు ఏది,
హ్మ్.
ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ?
హ్మ్.
మనం తర్వాత బాధపడతాం, నేను ధ్యానం చేస్తున్నాను అయినా ఇలా వచ్చేసినవేంటి అని మనకు బాధ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం సరైన ధ్యానం చేయట్లేదేమో, ఇంకేదైనా ధ్యానంలో ఇంకొకళ్ళు ఎక్కడైనా ఇంకా బాగుందేమో అని వెతుకుతాం.
హ్మ్.
అలా కాదు, మీకు మీరు అన్వేషించుకున్నప్పుడు నేను ఎక్కడ పొరపాటు చేస్తున్నాను అన్నప్పుడు ఫస్ట్ ఆహారం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ తిన్నప్పుడు ఎవరు వండుతున్నారో వాళ్ళ ఆలోచనలు ఆహారం నుంచి తప్పనిసరిగా అందుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పలేదు, పూర్వీకుల నుంచి మహాత్ములు ఎంతో రీసెర్చ్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో మేము కూడా ఎంతో రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం.
పత్రిజీ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. వంట చేసే వాళ్ళ యొక్క ఆలోచనలు తినేవారి యొక్క ఆలోచనలతో లింక్ అవుతాయి.
ఆలోచన
సో, అటువంటప్పుడు ఎవరైతే శుద్ధ శాకాహారము మంచి మనసుతో వండి పెట్టడం జరుగుతుందో వాళ్ళ యొక్క ఇంపాక్ట్ తినే వాళ్ళ మీద కూడా పడుతుంది అని.
పడుతుంది, తప్పనిసరిగా పడుతుందండి.
హ్మ్.
అందుకని ఎక్కడ ఆహారం తీసుకుంటున్నాం, ఎవరు వండుతున్నారు, ఇది తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనికి రామకృష్ణుడు చిన్న కథ చెప్తాడు. మరి ఒక సాధువు ఒకరింటికి భోజనానికి వస్తారు.
హ్మ్. హ్మ్.
వస్తే ఆవిడకి ఖాళీ లేక పక్కింటి ఆవిడని తీసుకొచ్చి వంట చేయమంటారు.
హ్మ్.
ఆవిడ వెండి కంచం తీసి బీరువాలోంచి కొత్త కంచం తీసి గ్లాస్ తీసి సాధువుకి భోజనం పెడతామని తీస్తారు. ఆ వంట చేసే ఆమె అడుగుతుంది, ఈ కంచం నేను చూడలేదు, ఎప్పుడు తీసుకున్నారు దీన్ని అని అంటే, మొన్నే కొత్తది కొన్నాను, ముందు సాధువు గారికి భోజనం పెట్టిన తర్వాత నేను చూపిందామని చెప్పి ఎవరికీ చూపించలేదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఈ కంచం చాలా బాగుంది, నేను నాకు కూడా ఇలాంటి కంచం ఉంటే బాగుండు అనుకుంటుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడ ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎప్పటికీ నేను ఇలాంటి కంచం చేయించుకోలేను, పోనీ కొట్టేద్దామా అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తప్పు తప్పు, మనం అలాంటి ఆలోచనలు చేయకూడదు అనుకుంటుంది.
హ్మ్. హ్మ్. రెండు ఘర్షణలు జరిగాయి మనసులో.
జరుగుతూ వంట చేసింది.
హ్మ్.
సాధువు గారు వచ్చారు, భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత ఆయన ఇదే ఆయన కంచం ఆయన కడుక్కున్నారు. కడిగిన తర్వాత సంచిలో పెట్టేసుకున్నారు.
హ్మ్.
ఆ ఇల్లాలు చూసింది, కానీ పోనీ ఆయన ఏమీ తీసుకోడు, ఎన్ని రోజులకి ఆయన కంచం కావాల్సి వచ్చి ఉంటుంది, తీసుకున్నారని సంతోషంగా నమస్కారం పెట్టుకుంటుంది.
హ్మ్.
ఆయన వెళ్ళిపోతాడు. కొంచెం ఈవిడ అనుకుంటుంది, నేను కొట్టేయాలనుకున్న కంచం సాధువు గారు కొట్టేశాడు ఏమిటి అనుకుంటుంది.
అబ్బా!
కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బరువుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూసి ఇదేంటి బరువుగా ఉందని చూస్తే కంచం ఉంటుంది. అదే ఇది ఎవరు పెట్టారు అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
తనే పెట్టానని గుర్తొస్తుంది. ఎంత పొరపాటు చేశానని వెనక్కి వెళ్ళి ఆ ఇల్లాలని పిలిచి, అమ్మ వంట ఎవరు చేశారని అడుగు. మళ్ళీ ఆయన మళ్ళీ రారేమో అని నేనే చేశాను స్వామి అని చెప్తుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు అమ్మ, నేను ఇన్నిసార్లు మీ ఇంట్లో భోజనం చేశాను, ఇలాంటి ఆలోచనలు నాకు రాలేదు, కాబట్టి నువ్వు ఎవరు ఎవరు చేశారో చెప్పంటే ఇలా పక్కింటి ఆవిడ చేశాను, ఆవిడ పిలవమని చెప్పి పిలిచిన తర్వాత అమ్మ ఈ కంచం నీకు కావాలా అని అడుగుతాడు ఆయన. అవును స్వామి నాకు కావాలి అని అంటే, మరి నువ్వేమనుకున్నావు అని అంటే, నేను ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇది కొట్టేయాలనిపించింది, కానీ తప్పు అనిపించింది, అలాంటి ఆలోచనలతోటే వంట చేసావు కాబట్టి నేను ఎప్పుడూ లేనిది అది జోలీలో పెట్టేసుకున్నాను అని చెప్పి రామకృష్ణుడి కథ చెప్తారు. సో తప్పనిసరిగా ఇవన్నీ కూడా కథలు కాదండి, రియాలిటీ. మీరు గమనిస్తే ఇంట్లో ఘర్షణ జరుగుతుంది, ఏదైనా గొడవ జరిగిందనుకోండి, ఆ గొడవ జరిగినప్పుడు వాళ్ళు ఏదో గబగబా వండేసి క్యారేజీ పెట్టేస్తారు మనకి, పిల్లలకు కూడా పెట్టేస్తారు. ఆ భోజనం తిన్న ఆ రోజు ఆ పిల్లలకి చదువు కుదరదు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి వీళ్ళకి చికాగ్గానే ఉంటుంది. ఇది అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, అబ్జర్వ్ చేయాలి. లేదా మీరు బయటికి వెళ్ళి హోటల్స్లో కానీ పెళ్ళిలో కానీ ఎక్కడైనా భోజనం చేసి ఆ రోజు మీరు మళ్ళీ ఇంటికి వచ్చి ధ్యానం చేస్తున్నా కుదరదు, మరునాడు కూడా కుదరదు.
ఓకే,
మీరు ఇది కూడా అబ్జర్వ్ చేయొచ్చు.
ఇవన్నీ గమనించుకోవాల్సిన విషయాలు.
ఇవన్నీ గమనించుకోవాల్సిన విషయాలు మీరు అబ్జర్వ్ చేసుకోండి, తెలుస్తుంది. సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు ధ్యానం ఎలా ఉంది, అదే కాయగూరల్లో కూడా మసాలాలు కారాలు వేసి మీరు నాన్ వెజిటేరియన్లో ఏవైతే వాడుతున్నారో అవన్నీ ఇందులో వేసి తింటే ధ్యానం ఎలా ఉందో మీరు అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది.
ఓకే, ఇది ఆహారం గురించి.
ఇది ఆహారం. ఇంకా విహారం అంటే వ్యవహారము. వ్యవహారంలో మనం ఏం చేస్తామనంటే, అది వరకు మనకి ఉన్న రిలేషన్లు ఏవైతే ఉన్నవో ఇవాళ ధ్యానం చేస్తున్నామని ఆ రిలేషన్ కట్ చేయమని నేను చెప్పట్లేదు, కానీ అది వరకు ఏ పనులు చేసామో అదే పనులు చేస్తుంటే కనుక ఇంకా ధ్యానంలో మీకు సమయం కూడా ఉండదు, తర్వాత కుదరడంలో కూడా తేడా వస్తుంది.
ఓకే,
ఒక పెళ్ళికి వెళ్ళారు, రకరకాల వ్యక్తుల్ని కలుస్తారు, ఈ కంటితోటి అనేకం చూస్తారు, మనస్సు రికార్డ్ అవుతుంది, అవే ఆలోచనలు వస్తాయి. అక్కడ అందరితో కలిసి భోజనం చేస్తారు, వండిన వాడు ఎవరో తెలీదు, వడ్డించిన వాళ్ళు ఎవరో తెలీదు, చాలా గాబరాగా తీసుకుంటాము, ఆ ఘర్షణ అన్ని వైబ్రేషన్స్ తీసుకుంటాము, ఇంటికి వస్తాము. ధ్యానంతో ఏమవుతుందంటే తీసుకున్న వైబ్రేషన్లు శుద్ధి అవ్వచ్చు గాక, కానీ ఆ రోజు నీకు వేస్ట్ అయిపోయింది, ఆ రోజు వేస్ట్ అయిపోతుంది.
అందుకని మీ డ్యూటీ ఏంటి అంటే, మీ డ్యూటీ ఒక ఆఫీసో లేకపోతే ఎక్కడో చోట అయితే కనుక ఆ డ్యూటీలో మీకు అలవాటు పడిపోయిన వైబ్రేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీ ఇల్లు అలవాటు పడిపోయిన వైబ్రేషన్స్ ఉంటాయి.
హ్మ్.
కొత్తగా మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడి నుంచి అనేకం మోసుకు తెచ్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయాలి అంటే మీరు శుద్ధి అవ్వడానికి ఒక ధ్యానము, రెగ్యులర్ ధ్యానము ఒకటి,
హ్మ్. ఓకే. రెండు రకాల ధ్యానాలు.
రెండు రకాలు కాదు, రెండు టైంలు ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే. హ్మ్.
టైం ఒకటే ఇస్తారు. మళ్ళీ
హ్మ్. ఓకే. ఆ! అర్థమైందమ్మా.
వ్యవహారంలో మీరు ఏం చేశారు, రొటీన్ కాకుండా ఇంకొకటి ఎక్స్ట్రా పెంచారు, ధ్యానం మాత్రం ఒకటే చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎలా కుదురుతుందమ్మా? అందుకని ఇంకా ఎక్కువ సమయం కేటాయించుకోవాలి.
అంటే ఇంకా ఎక్కువ సమయం కేటాయించాలంటారా? హ్మ్.
కొంత క్లియర్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం లెగిసి కాస్త మొహం కడుక్కునో మంచినీళ్ళు తాగో మళ్ళీ మన ధ్యానం చేసినప్పుడు కొంత టైము కరెక్ట్గా వెళుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ధ్యానం చేసేవాళ్ళు మనస్సు వేగం అవ్వకుండా ఉండడానికి వ్యవహారాలు ఎక్కువ పెంచుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అనవసరమైన విషయాలన్నీ పక్కన పెట్టాలి.
హ్మ్.
మన పూర్వీకులు మన పెద్దలు ఇలా ధ్యానాలు ఏం చేయలేదమ్మా.
హ్మ్.
గృహస్థులుగా ఉన్న పది మంది పదిహేను మంది పిల్లలున్న చాలా ప్రశాంతంగా ఉన్నారు,
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ ప్రశాంతత కొరవడింది.
శుభ్రంగా తెలుసు అందరికీ.
హ్మ్.
దానికోసమే కదా ధ్యానానికి వస్తున్నారు.
హ్మ్.
అంతేగాని భగవంతుడి కోసమో లక్ష్యం కోసమో ధ్యానంలో ముందుకు వెళ్ళాలి, సాధనలో ఏదో స్థితి పొందాలని వెళ్తున్నారా ఏంటి?
హ్మ్. హ్మ్.
మనశ్శాంతి కోసమే ధ్యానానికి వస్తారు.
హ్మ్.
అది అందింది కాబట్టి ఆ ధ్యానం ధ్యానం చేసుకుంటూ మిగతా పనులన్నీ మామూలుగానే ఉంటాయి.
అయితే కంప్లీట్‌గా ధ్యానంతో డిప్రెషన్ అనేది తగ్గిపోతుందా అండి అయితే?
తగ్గుతుంది, తగ్గుతుంది కరెక్ట్గా చేస్తే సామాన్యులు.
హ్మ్. ఏది మేము మాలాంటి సామాన్యులు చేసే ధ్యానంతో.
అవును, తగ్గుతుంది.
ఓకే. హ్మ్.
ఎందుకనంటే దేనికి డిప్రెషన్ వచ్చింది ఇది గమనిస్తే, వాళ్ళకి నచ్చని పని జరిగినప్పుడు, కోరికలు తీరనప్పుడు జెనెటికల్గా డిప్రెషన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎప్పుడైతే ధ్యానం చేస్తున్నప్పుడు నెమ్మదిగా అవన్నీ తగ్గిపోతూ ఉంటాయి.
హ్మ్.
కోరికలు తీరక లేకపోతే వీటి మీద వచ్చే టెంపరరీ డిప్రెషన్లు అంటారు, అవి ధ్యానంలో తొందరగానే తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
జెనెటికల్గా వచ్చినవి మాత్రం కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
అది ఎవరొకరు గురువు దగ్గర నుంచి వాళ్ళ సపోర్ట్ కూడా అవసరం ఉంటుంది. ఆ స్థితిలో
అయితే అమ్మా, ఇప్పుడు గురువులుగా మీరు చేసే ధ్యానానికి, సామాన్యులుగా మేం చేసే ధ్యానానికి వ్యత్యాసం ఏ విధంగా ఉంటుందమ్మా?
సామాన్యులు చెప్తున్నాను కదండి, కోరికలతో కానీ మనశ్శాంతి కోసం కానీ అలా వస్తారు.
హ్మ్. హ్మ్. అ- అది ఆ- ఆ బార్డర్ అంతవరకే ఉంటుందా అమ్మా?
లేదా కొంచెం ఉంటుంది, లేదా స్పిరిచువల్లో ఎదగాలని ఉంటుంది.
హ్మ్.
స్పిరిచువల్లో ఎదగ ఎందుకంటే ఇక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు ఆ ప్రశాంతత వస్తుంది కాబట్టి తెలుస్తుంది కొంచెం.
హ్మ్. హ్మ్.
అందుకే ధ్యానానికి సంబంధించిన జ్ఞానం లేకపోతే కనుక ఇంకా ముందుకు వెళ్ళలేరు, అక్కడితో ఆగిపోతారు.
హ్మ్. హ్మ్.
ధ్యానానికి సంబంధించిన జ్ఞానం గురువులుగా ఏంటంటే వాళ్ళకి లక్ష్యమే అది.
హ్మ్.
ఏ లక్ష్యం? భగవంతుణ్ణి చేరుకోవడము మోక్షము లక్ష్యం అయితే కనుక దాంట్లో డెప్త్ సాధనకి వెళ్ళాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికోసమే అన్నింటినీ విడుదల చేసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రతిదీ త్యాగం చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు కష్టపడితే కనుక మీరు నేను నాది కోసం కష్టపడతారు, మేం కష్టపడితే లోక కళ్యాణం కోసం కష్టపడతాం.
హ్మ్. హ్మ్.
వ్యత్యాసం చెప్పండి రెండింటికి.
హ్మ్. మాది స్వార్థంతో కూడింది. మీరు
నేను చెప్పట్లేదు, అది మీరే.
అంటే మీరు మాట్లాడిన దానికి అదే అర్థం వస్తుందమ్మా.
వ్యత్యాసములో
నాది నాకు సంబంధించిన ఆలోచనలతో ఇంతవరకు ఆగిపోతుంది. మీది మనది లోక కళ్యాణం అనే దాంట్లోకి వెళ్తోందా?
కాదమ్మా, లోక కళ్యాణం అంటే భగవంతుడు లోక కళ్యాణాన్ని నడుపుతున్నాడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు చేసే వర్క్లో మనం పాలు పంచుకోవడం, అది లోక కళ్యాణం అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సామాన్యులకి పరిధి ఉంటుంది.
హ్మ్.
ఆ పరిధిలో నేను, నా బిడ్డలు, నా ఇల్లు, నా వస్తువులు అనే ఒక పరిధి.
హ్మ్. హ్మ్.
భగవంతుడు ఎందుకు అంటే వీటన్నింటినీ రక్షించడానికి మాత్రమే.
హ్మ్.
గురువులకి భగవంతుడు అది కాదు.
హ్మ్.
భగవంతుణ్ణి చేరుకోవడానికి అన్నప్పుడు ఆయన చేసే వర్క్ ఏంటో తెలుస్తుంది కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఉన్నారమ్మా, తల్లిదండ్రులు మీరు ప్రేమిస్తుంటే కనుక తల్లిదండ్రుల వర్క్ మీరు షేర్ చేసుకుంటారు.
హ్మ్. అవునమ్మా.
మీరు ప్రేమించట్లేదనుకోండి, నాకు ఇంకా ఏమి ఇచ్చావని దెబ్బలాడతారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడప్పుడు ఎమోషన్ తోటి ఏదో కొనిస్తారేమో కానీ లోపల మాత్రం నాకు ఇంకా సరిగ్గా నువ్వు అందించలేదు అనే స్వార్థమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భగవంతుడి దగ్గర ప్రజలకి అలాంటి స్వార్థం ఉంటే కనుక కోరికలతో కూడిన భక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ భగవంతుడు ఇచ్చిన దాన్ని పంచభూతాల రూపంలో మనం అన్నీ అందుకుంటున్నాం కదా, కృతజ్ఞతగా నేనేం చేయాలి భగవంతుడికి అనుకున్నప్పుడు భగవంతుడి వర్క్లో మనం పాలు పంచుకుంటాం.
హ్మ్. హుహు.
ఉట్టినే గురువులు ఎవరు కదమ్మా, ఉట్టినే గురువులు ఎవరు కదా.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
ఎవరైతే అంటే అన్ని రకాల పీపుల్ ఉంటారు ఇక్కడ.
హ్మ్.
ఎవరైతే లోక కళ్యాణం కోసం వర్క్ చేస్తున్నారో వాళ్ళు భగవంతుడికి చేరువ అవ్వడానికే కదా ఈ ప్రయత్నం అంతా.
హ్మ్. హ్మ్.
ఆయన చేసే పనిలో మనం పాలు పంచుకోవడం అంటే భగవంతుడిని ప్రేమించటము.
హ్మ్. హ్మ్.
అందరికీ ఇష్టం ఉంటుంది భగవంతుడు అంటే. ఇష్టం వేరు, ప్రేమ వేరు.
హుహు.
తల్లిదండ్రులు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ ప్రేమించే బిడ్డ ఒకడు ఉంటాడు,
హ్మ్. హ్మ్.
అన్ని పనులు తనే చూసుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే చూడలేడు, తల్లిదండ్రులు కష్టపడుతుంటే చూడలేడు.
హ్మ్. హ్మ్.
తన గురించి ఆలోచించుకోకుండా తల్లిదండ్రుల గురించి ఆలోచించి ఆ జీవితం త్యాగం చేయగలుగుతాడు.
హ్మ్.
అలాగే లోక కళ్యాణం కోసం పనిచేయటం కూడా అంతే ఉంటుంది. ఓకే,
ధన్యవాదాలమ్మా. ధ్యాన సాధనపై ఎంతో చక్కటి వివరణను మాకు మా ప్రేక్షకులకి అందించినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్తే.
Thank you so much. చూశారు కదండి, ధ్యానం శరణం గచ్చామి కార్యక్రమం యొక్క విశిష్టతలో భాగంగా ధ్యానం యొక్క విశిష్టత, అలాగే ధ్యాన సాధన వల్ల కలిగే ఉపయోగాలు, అదేవిధంగా ధ్యాన సాధన చేయాలి అంటే ఎటువంటి నియమ నిబంధనలతో కూడిన సాధన మొదలు పెట్టాలి అనే అంశాలను మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. నమస్కారం.